దోమలు మానవాళికి ప్రధాన శత్రువులుగా పరిణమించాయని, దోమల ద్వారా మలేరియా, డెంగ్యూ తదితర అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి దోమల నిర్మూలన ప్రజల భాగస్వామ్యంతోనే సాధ్యపడుతుందని, దోమల నిర్మూలన ప్రజల సామాజిక బాధ్యతగా భావించాలని పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ మల్లికార్జున్ సూచించారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెదవేగి ఆషాడే కార్యక్రమంలో మలేరియా వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా వైద్యాధికారి మాట్లాడుతూ వర్షాకాలంలో జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యంచే పరీక్షించుకుని వైద్య చికిత్స పొందాలని సూచించారు. అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ మంచినీటిలో పెరిగి మన గృహాల్లో ఉండి మన రక్తాన్ని తాగి మనకే ప్రమాదకరమైన ప్రాణాంతకమైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడువాపు మొదలగు అంటువ్యాధులు వ్యాప్తి చేసే దోమలు నిజమైన శత్రువులని, దోమలు పెరిగే స్థలాలైన నీటి నిల్వ ప్రాంతాలు, డ్రమ్ములు, మూతల్లేని నూతులు, టైర్లు, పగిలిపోయిన వస్తువులు, కొబ్బరి బొండాలు, సంప్లు, రుబ్బురోళ్లు, ఎయిర్ కూలర్స్, ఫ్రిజ్ వెనక బాక్సులు మొదలైన స్థలాలలో దోమలు పెరుగుతాయి కాబట్టి ప్రజలందరూ వారానికి ఒకటి లేక రెండు సార్లు నీటి నిల్వ ప్రాంతాలను క్లీన్ చేసుకోవాలని, పనికిరాని వస్తువులను విసర్జించాలని, సాయంత్రం సమయంలో కిటికీలు, దోమతెరలు, మస్కిటో కాయిల్స్ వాడాలని, దోమల వ్యాప్తి అరికట్టడంలో ప్రజలు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి doctor Purnima, doctor Madhavi, community health officer Mangamma, health సూపర్వైజర్లు రమేష్, యామని, సుజాత, హెల్త్ అసిస్టెంట్లు ఎం శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశు- పరిశుభ్రత. ఫ్రైడే ఫ్రైడే దోమల నిర్మూలన.
మలే స్టార్టా స్టార్ట్. మలేరియా మహోత్సవానికి విచ్చేసిన సూపర్వైజింగ్ స్టాఫ్కి, అలాగే మలేరియా ఆఫీసర్కి, ఆషాఢ కండక్ట్ చేస్తున్న ఆషాఢ మీటింగ్ అటెండ్ అయిన ఆశాలందరికీ నమస్కారం అండి. ఈరోజు మెయిన్గా ఆషాఢ మీటింగ్తో పాటు మలేరియాకి సంబంధించిన అవేర్నెస్, జనాల్ని మనం ఎలా అవేర్ చేయాలనేది మన supervisor staff point to point వివరించారు. అలాగే నా సైడ్ నుంచి కూడా ఇది సీజనల్ డిసీజెస్ కాబట్టి ఈ సీజనల్ డిసీజెస్లో మనం ఇంకాస్త ఎప్పుడు రోజువారీ జాగ్రత్తల కంటే ఇంకాస్త జాగ్రత్తలు తీసుకోవడం, స్టోరేజ్ వాటర్ లేకుండా చూసుకోవడం, వాటర్ డ్రింకింగ్ వాటర్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అవన్నీ చూసుకోవడం, ఫీవర్ వస్తే ఇమీడియట్గా ప్రైమరీ హాస్పిటల్ కానీ దగ్గరలో ఉన్న వెల్నెస్ సెంటర్కి కాంటాక్ట్ అయ్యి ఫీవర్కి సంబంధించిన ప్రొఫైల్ తీపించుకొని దానంత జాగ్రత్తలు తీసుకొని జనాలందరూ మలేరియా పట్ల, డెంగ్యూ పట్ల అవేర్నెస్ ఎక్కువగా పెంచుకునేటట్టుగా ర్యాలీలు కండక్ట్ చేయడం మన సైడ్ నుంచి వాళ్ళకందరికీ అసలు ఏ జ్వరము ఏంది, దానివల్ల వచ్చే అపాయం ఏంటి అనే ఎడ్యుకేషన్ ఎక్కువగా మన సైడ్ నుంచి చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాము. Thank you.